ఈ నెల 24, 25 తేదీలలో ప్రవేశపెట్టే చేనేత బడ్జెట్లు కేటాయింపులు అధికంగా కేటాయించాలని చేనేత కార్మిక సంఘం నాయకులు పిల్లలమర్రి నాగేశ్వరరావు అన్నారు. ఈ మేరకు సిపిఐ కార్యాలయంలో ఆయన మాట్లాడారు.
ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర కౌన్సిల్ సమావేశం గూగుల్ మీటింగ్ ద్వారా జరిగింది. ఈ గూగుల్ మీటింగ్లో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈ రోజున మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాము. ఈ నెల 24, 25 నుంచి రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టబోతా ఉంది. ఈ బడ్జెట్లో గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 1500 కోట్ల రూపాయలు కేటాయించాలని చెప్పని ఆ రోజున తెలుగుదేశం చేనేత కార్మిక సంఘం కూడా డిమాండ్ చేసింది. తర్వాత కాలంలో తెలుగుదేశం అధికారానికి వచ్చిన తర్వాత 200 కోట్ల రూపాయలు మాత్రమే ఈ రోజున బడ్జెట్లో కేటాయించారు. మళ్ళీ ఇప్పుడు రెండవసారి బడ్జెట్ ప్రవేశపెట్టబోతా ఉన్నారు. కనుక ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 1,80,000 మంది చేనేత మగ్గాలకు, అలాగే ఉపవృత్తులైనటువంటి వారికి మొత్తం 3 లక్షలు, దీని మీద ఆధారపడినటువంటి మొత్తం 7-8 లక్షల జనాభాకి సంబంధించినటువంటి బడ్జెట్ ప్రవేశపెట్టాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికే చేనేత కార్మికులు, చేనేత పరిశ్రమ తీవ్రమైన సంక్షోభంలోకి నెట్టబడతా ఉంది. ఆకలి చావులు, ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి ఒక పక్కన. వీటిని నివారించడానికి వచ్చినటువంటి ఈ కొత్త ప్రభుత్వం రాబోయే బడ్జెట్లో 2000 కోట్ల రూపాయలు కేటాయించాలని ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తూ, అలాగే చేనేత సహకార సంఘాలకు రావాల్సినటువంటి 172 కోట్ల రూపాయలు వెంటనే విడుదల చేయాలని, గత 6 సంవత్సరాల నుండి సహకార సంఘాలకు ఎన్నికలు జరపకుండా వాయిదాలు వేసుకుంటూ వస్తున్నారు. ఒక 5 మాసాల క్రితము చేనేత మంత్రిని కలిసినప్పుడు సహకార సంఘాలకు ఎన్నికలు జరుపుతూ ఉంటే రేపు డిసెంబర్లో ఖచ్చితంగా జరుపుతూ ఉన్నారు. కానీ మళ్ళీ ఒక 4 రోజుల క్రితం సహకార సంఘాలకు పిఎస్ను వేశారు.